Hi viewers, Tirumala లో ఇంకా జగనే ముఖ్యమంత్రి, మనం ఏం చేసినా చెల్లిద్దన్న వేలో కొంతమంది వ్యాపారులు ఉన్నారు. నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడాను. అక్కడ ఇక్కడ అన్న తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఈ వైసీపీ కరుడు కట్టినటువంటి కార్యకర్తలు ఆ బ్యాచ్ ఉంటారే వాళ్ళు నింపేశారు. ఏపీని సర్వనాశనం చేసేయాలి, అరే నువ్వు అక్కడ నువ్వు ఇక్కడ, అరే మీరు అట్ట చేయండి మీరు ఎట్ట చేయండి రా, ప్రజలను భయభ్రాంతికి గురి చేయండి రా, మీకు నచ్చితే ఏదైనా సరే చేసేయండి రా, అలవాటు చేసినట్టున్నారు. గవర్నమెంట్ లేకపోయినా మనకు అన్నిచ్చిన పోస్ట్ ఉందిగా, అన్నిచ్చిన జాబ్ ఉందిగా, అరే అన్నిచ్చిన ఉద్యోగం ఉందిగా, లేదంటే అన్నిచ్చినటువంటి ప్లేస్ ఏదో ఉందిగా, ఆడడానికి మనం చేద్దాం ఏదైనా సరే అన్నట్టుగా తయారయ్యారు. విశాఖకు చెందినటువంటి చంద్రబాబు అనే ఒక constable, APSP constable and police స్టేషన్లో పనిచేస్తున్నటువంటి అనూజ్ అనే కానిస్టేబుల్, భార్యాభర్త ఇద్దరు పోలీసులు కాలినడకన తిరుమలకి వచ్చినారు. అఫ్ కోర్స్ తిరుపతి దాకా వచ్చి అక్కడి నుంచి కాలినడకన తిరుమలకి కొండ మీదకి వచ్చారు. లగేజ్ కౌంటర్ ఉండేది అనమాట. ఆ లగేజ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మనం లగేజ్ కలెక్ట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం కాలినడకన వచ్చున్నాం కాబట్టి ముందుగానే లగేజ్ పంపిస్తాం. అది కలెక్ట్ చేసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళ బాబు దాహం వేస్తుందంటే వెళ్ళి తెచ్చుకోరని చెప్పేసి డబ్బులు ఇచ్చారు. ఆడికి వెళ్ళాడు, డబ్బులు ఇచ్చాడు, బాటిల్ ఇచ్చాడు, తెచ్చాడు. పిల్లోడు అన్నాడు, సీల్ ఓపెన్ చేస్తున్న బాటిల్ ఇచ్చాడు అన్నాడు. అంతేనా వాళ్ళ అమ్మ బాబు ఇద్దరు కలిపి హోటల్ దగ్గర, I mean shop దగ్గరికి వెళ్ళారు. హోటల్ అండ్ షాప్ కలిసి ఉన్నాయి. ఇదేంటి సీల్ ఓపెన్ చేసిన బాటిల్ వచ్చి ఇది కాదు, సీల్ ఉన్న బాటిల్ అని అన్నారు. ఆ హోటల్ యజమాని పేరు సురేష్. వాడు దుర్భాషలాడి ఏకంగా ఆమె మీదకి ఆల్మోస్ట్ దాడి చేయబోయాడు. ఎందుకులే అని చెప్పేసి అనుకుని పాపం ఇంకా అక్కడి నుంచి వచ్చింది. వాళ్ళ నాన్నగారు చెప్పున్నాడు ఈ పిల్లోడు. Then వాళ్ళ నాన్న చంద్రబాబు ఏం చేశాడు, వాళ్ళ ఆవిడ్ని బాబుని తీసుకొని ఆ షాప్ దగ్గరికి వెళ్ళాడు. ఏంటి సీల్ ఓపెన్ చేసిన బాటిల్ ఇచ్చి మనల్ని అడిగితే గొడవ పడతామేంటి, తిడతామేంటి, అసలు ఏంటి నువ్వు అని చెప్పేసి అన్నాడు. పోలీస్ కానిస్టేబుల్స్ కదా, ఇంకా ఆ మాత్రం కూడా అడగకపోతే ఎట్లా అనుకుని పాపం అడిగాడు. అవతల ఉన్నవాడు షాపు యజమాని చూడండి అసలు ఎంత ఇదో, తిరుమల కొండ మీద మళ్ళీ ఇదంతా. అతని దగ్గర ఉన్నటువంటి ఏదో బాటిల్ ఏదో పెట్టి కొడితే పాపం ఇతని చెవి దగ్గర తెగి రక్తం కూడా వస్తుంది. ఈలోపు తిరుమల తిరుపతి దేవస్థానం సెక్యూరిటీ గార్డులు ఉంటారు కదా, అక్కడ సాయి కుమార్ అని ఒక అతను గమనించాడు. ఏంటి అసలు ఇదంతా, నువ్వేం చేస్తున్నావు ఏంటి, అలా కొడుతున్నావు ఏంటి వాళ్ళంటే, నువ్వేంద్రా చెప్పేది నాకు అని చెప్పేసి ఆ షాపు ఓనరు సురేష్ ఈ తిరుమల సెక్యూరిటీ గార్డు ఉన్నాడు కదా సాయిని, అతన్ని కొట్టాడు. ఎవడు చెప్పుకుంటా చెప్పుకుంటా ఇదని ఇమ్మీడియట్గా ఇంక వాళ్ళు వచ్చేసి తిరుమల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. విజిలెన్స్ వాళ్ళు, టీటీడీ సిబ్బంది ఇంక వాళ్ళు వీళ్ళు అలర్ట్ అయ్యి ఎవర్రా ఎక్కడరా అని చెప్పేసి వెళ్ళారు. అప్పటికే ఆ యజమాని సురేష్ పరారయ్యాడు. షాప్ క్లోజ్ చేశారు, సీజ్ చేసి పడేశారు. వీడు ఎక్కడున్నాడు ఎతకంటారని చెప్పేసి అన్నారు.
మీకు అర్థమవుతుందా? ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ చాలామంది మనం ఏం చేసినా అడిగేవాడు ఎవడో లేడురా, మనం ఏం చేసినా చెల్లిద్దురు అనలేను అన్న వేలోనే ఉన్నారు. మరలా మీరు జగన్ వీరాభిమానులు వచ్చి మీరు మాట్లాడితే జగన్ గలపండి ఇక్కడ అని చెప్పేసి మీరు అనకండి. 2019 నుంచి 2024 మధ్య చాలా చోట్ల ఇదిగో ఇంత శాడిజంతోనే తయారయ్యారు జనాలు. వాళ్ళు ఇప్పటికీ అలాగే ఉన్నారు. వాళ్ళని మార్చుకోవాలి. ఈలో మనం జాగ్రత్తగా ఉండాలి.